వందలు వేల పేర్లు మనకు శాస్త్రాల్లో కనిపిస్తాయి. చాలా మటుకు చాలా మందికి తెలియదు. మీ గోత్రం ఏమిటి అని అడుగుతూ ఉంటారు పూజలు చేసేటప్పుడు, హోమాలు చేసేటప్పుడు అన్ని కులాల వాళ్ళను అడుగుతారు. అడిగితే చెప్తూ ఉంటారు. అయితే గోత్రము అనేది మహర్షులకు సంబంధించింది. ప్రతి ఒక్కరికి గోత్రము మహర్షులు ఉంటారు. ప్రతి కులానికి ఉంటారు మహర్షులు. మాంసం తినే కులం కావచ్చు, తాగే కులం కావచ్చు, కూలి నాలి చేసుకునే వాళ్ళైనా కావచ్చు. అందరికీ పూర్వీకులు ఎవరు అంటే మహర్షులు అని మనకు దీన్ని బట్టి తెలుస్తుంది. కాబట్టి మహర్షులు మన పూర్వీకులు. తర్వాత ఏమైంది, క్రమక్రమంగా మనిషిలో ఈ ప్రకృతిలో సంచరించడం వల్ల, స్వార్థము రావడం వల్ల, ప్రకృతి వాసనలు రావడం వల్ల రకరకాల కులాలు, రకరకాల స్వభావాలు మనిషిలో ఏర్పడ్డాయి. కనుక మనం ఈనాడు ఉన్నట్టు మన పూర్వీకులు ఉన్నారు అని మనం చెప్పలేం. ఎందుకంటే మనకంటే చాలా ఉత్తమంగా, మహత్తరంగా వాళ్ళు జీవించారు. నీతి నియమాలతో మనకంటే బాగున్నారు వాళ్ళు. మనందరికీ తెలుసు, పాత వాళ్ళు మనకంటే వాళ్ళ శరీరాలు బాగానే ఉన్నాయి, వాళ్ళ బుద్ధి కూడా బాగానే ఉంది. మనకే బుద్ధి నశించింది, శరీర ఆరోగ్యం బాగుండడం లేదు, కుటుంబంలో శాంతి ఉండడం లేదు, మరి రకరకాలైన సమస్యలు. కాబట్టి వ్యాస పూర్ణిమ, వ్యాసుడు ఒక మహర్షి, ఆయన యోగ దర్శనానికి భాష్యం రచించాడు. అంతేకాకుండా పూర్వమీమాంస, ఉత్తరమీమాంస అనే దర్శనాన్ని రచించారు. అంతేకాకుండా 18 పురాణాలు రచించారని కొందరు చెప్తారు. అలాగే 18 ఉప పురాణాలు కూడా వ్యాసుడే రచించాడని ఒక పరంపర మనకున్నది. ఇవన్నీ కాకుండా మహాభారతాన్ని కూడా రచించింది వ్యాసుడే అని అందరికీ తెలిసింది. రామాయణం రచింది వాల్మీకి. అలాగా మనము అలాగే భాగవతం అనే గ్రంథం కూడా వ్యాసుడు రచించారని చెప్తూ ఉంటారు. కనుక ఈ రకంగా వ్యాసుడు చాలా గొప్ప గ్రంథాలు రచించి మానవాళికి ఉపకారం చేశాడు. మనం ఈరోజు ఈ మంత్రాలు చెప్పుకుంటున్నాం, ఇవన్నీ చేస్తున్నామంటే వాళ్ళు రచించిన గ్రంథాల ఆధారంగా చేసుకుంటున్నాం, ఏదో మనం కొత్తగా కనిపెట్టి చేసేది కాదు. అలాగే గృహస్థులు ఎలా ఉండాలి, బ్రహ్మచారులు ఎలా ఉండాలి, వానప్రస్థులు ఎలా ఉండాలి, సన్యాసులు ఎలా ఉండాలి, రాజులు ఎలా ఉండాలి, పాలకులు ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా మహర్షులు మనకు గ్రంథాలలో తెలియజేశారు. ఆ పద్ధతి ప్రకారం నడుస్తుంది. కొంచెం అటు ఇటు తేడా ఉన్నప్పటికీ కూడా భార్య కర్తవ్యం ఏమిటి, భర్త కర్తవ్యం ఏమిటి, పిల్లల కర్తవ్యం ఏమిటి, ఇలా ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పారు.
కాబట్టి అటువంటి ఆ మహర్షిని సంస్మరించుకుంటూ ఈ పూర్ణిమను వ్యాస పూర్ణిమగా మన దేశమంతా కూడా జరుపుకుంటారు. అంటే వ్యాసుడు అంటే గురువు, గురువును గౌరవించుకునే పండగ అన్నమాట. అంటే గురువులు ఎప్పుడు అందుబాటులో ఉంటారా అంటే ఉండరు, దొరకడమే కష్టం అసలు. భార్య ఉంది, భర్త ఉంది మనకు, కానీ గురువు మాత్రం ఎక్కడ పడితే అక్కడ దొరకడు. అందుకే మన గురువులు ఎక్కడున్నా మన యొక్క విజయంలో, ఉన్నతిలో గురువుల పాత్ర తప్పకుండా ఉంటుంది. అది స్కూల్ గురువులు కావచ్చు, కళాశాల గురువులు కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గురువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళ ఉపదేశము, వాళ్ళ మార్గదర్శనం వల్ల ఎంతో కొంత ఎవరైనా బాగుపడతారు. చెడిపోయే మాటలు చెప్పే వాళ్ళని ఎవరు గురువులు అనరు. బాగు చేసే మాటలే చెప్తారు ఎవరైనా. అది అందిపుచ్చుకునే వాళ్ళు ముందుకెళ్తారు, అది అందుకోలేని వాళ్ళు విని ఊరుకుంటారు. బట్టి ఆ వ్యాసుడిని సంస్మరించుకుంటూ ఈ గురు పూర్ణిమ రోజు గురువులను సత్కరించుకోవడము, గురువులకు విశేషంగా సమ్మానించడము, ఆదరించడం అనేది మన దేశమంతటా కూడా ఉంది. ఇటువంటి పర్వము ప్రపంచంలో మనకి ఎక్కడ కనిపించదు. మీరు యూరోప్ పోండి, అమెరికా పోండి, జర్మనీ పోండి, అరబ్ దేశాలు పోండి, గురువుల కోసం ప్రత్యేకంగా ఒక రోజు వాళ్ళు గురువే ఉండడు అక్కడ, ఎవరికి వాడే గురువు వాళ్ళ అక్కడ వాళ్ళు. కాబట్టి గురు పరంపర అనేది వాళ్ళకి లేదు. మహర్షులు లేరు, మునులు లేరు, తపస్సులు లేరు, యోగులు లేరు, ఎక్కడా ఉండరు మీకు. ఈ భారతదేశంలోనే దొరుకుతారు. కాబట్టి భారతదేశాన్ని పవిత్ర భూమి అని పేరు, దేవభూమి, వేదభూమి, యజ్ఞభూమి అని పిలుస్తాం. ఇప్పటికీ కూడా మన దేశంలోనే ఈ యజ్ఞాలు, హోమాలు, సత్సంగాలు, పూజలు, పునస్కారాలు అన్నీ మనకు కనిపిస్తాయి. ఇంకా ప్రపంచంలో ఏమిటంటే భోగ విలాసాలు, ఈట్, డ్రింక్ అండ్ ఎంజాయ్, తిను, తాగు, తదనాలాడు, ఇదే సిద్ధాంతం ప్రపంచమంతా. మీరు ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవ దేశాలు, ముస్లిం దేశాలు అందరూ ఇదే పని, ఇంకేమీ లేదు. ఒకరికి వండి పెడదాము, ఒకరికి సేవ చేద్దాము, ఒకరికి పరోపకారం చేద్దాం అనేది ఎక్కడా కనిపించదు. కేవలము ఈనాటికి కూడా ఆ మహర్షుల పరంపర వల్ల మన దేశంలో ఉన్నది. కొద్దిగా తగ్గినప్పటికీ కూడా ఇంకా అన్ని దేశాలతో పోలిస్తే నయమే. మనము కరోనా సమయంలో చాలామంది ఈ కరోనా వల్ల పని లేకపోవడం వల్ల, ఇంట్లో సరైనటువంటి సరుకులు లేక, ధనము లేక ఇబ్బందులు పడితే ఎంతోమంది వంటలు చేసి అందరికీ భోజనాలు పెట్టారు, పైసా ఆశించకుండా ఫ్రీగానే. అట్లాంటి సర్వీస్ చేసిన వాళ్ళు మన దేశంలోనే ఉన్నారు, ప్రపంచంలో ఎక్కడ లేరండి. ఇంకొకటి హోటల్ బిజినెస్, హోటల్ మేనేజ్మెంట్ అంటున్నాం. ఈ హోటల్ బిజినెస్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే విదేశాల నుండి వచ్చింది. 1000 ఏళ్ల క్రిందటనే జపాను, యూరప్ దేశాల్లో హోటల్ సిస్టమ్ ఉండేది, డబ్బులు ఇవ్వు తిను. కానీ మన దేశంలో అన్నాన్ని అమ్ముకునే వాళ్ళు కాదు, సత్రాలని ఉండేవి, పూటకూళ్ళ ముసలమ్మ అని ఉండేవారు. వాళ్ళు ఏమిటి వండి పెట్టేవాళ్ళు, తిన్నందుకు వాళ్ళ ఇష్టం, ఏదైనా ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు.
ఆ విధమైనటువంటి అన్నదానము మహాదానము అని ఇప్పటికి కూడా అనుకుంటాం. మా రాజిరెడ్డి గారు అంటుంటారు, ఆ అన్నదానం చేద్దాం చేద్దాం అంటుంటారు. ఎప్పుడైనా అన్నం అంటే సార్ చేద్దాం అంటారు. కాబట్టి అన్నేన క్షణికా తృప్తి, అన్నదానం మంచిదే, కానీ దానికి మించిన దానం గొప్పది ఏమిటి అంటే జ్ఞానదానము అన్నారు. కాబట్టి అన్నం వల్ల క్షణిక తృప్తి ఆ పూటకే, మళ్ళీ ఎలాగా? కానీ జ్ఞానోపదేశం అయిందనుకోండి, బుద్ధి శుద్ధి అయిందనుకోండి, జీవితం అంతా బాగుపడతాడు వాడు. ఒక వ్యక్తి దురలవాట్లు, ఇప్పుడు మన దగ్గరే గంగాధర్ ఏమయ్యాడేమో, పొద్దున వచ్చి సార్ ఇచ్చిపోయాడు. కానీ గంగాధర్ చూడండి, ఆయనకు ప్రత్యేకంగా మేము మొదట్లో చెప్పాం, మాంసాహారం తినొద్దు తాగొద్దని మొదట్లో చెప్తాం. ఊరికే చెప్పం కదా, అదే పనే మాకు. ఇంకా మొదట్లో నువ్వు చూడు, చూస్తే బుద్ధిమంతుడు ఉన్నావు, చదువుకున్నావు, ఇవన్నీ ఎందుకు అని చెప్పాం. విన్నాడు, ఊరుకున్నాడు. ఇంకా మేము కూడా వదిలిపెట్టాము. అలా వస్తూ వస్తూ సత్సంగాలు పాల్గొంటూ ఏదో మాకు కాస్త సర్వీస్ చేస్తూ చేస్తూ బుద్ధి శుద్ధి అయింది. ఇప్పుడు సంవత్సరం అయింది, తాగుడు మానేశాడు, మాంసాహారం మానేసి కూడా 8-9 నెలలు అయిందని చెప్తున్నాడు. కాబట్టి ఎందుకు అటువంటి భావన వచ్చింది, మార్పు వచ్చిందంటే మనము గురువుల యొక్క సాంగత్యంలో ఉండడం వల్ల మార్పు వస్తుంది. ప్రత్యేకంగా రోజు కూర్చోబెట్టి ఎవరు చెప్పరు. కాబట్టి ఆయన తనకున్న సమయం ఎంతో కొంత కేటాయించాడు, చేశాడు. కాబట్టి చెప్పిన మాటలు అప్పుడు ఇప్పుడు విన్నాడు. కాబట్టి అవి ఎప్పుడో ఒకప్పుడు పనిచేస్తాయి వింటే. మనము ఎప్పుడో మా డబ్బులు దాచిపెట్టుకుంటే అవి ఎప్పుడో సమయానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు దాచిపెట్టిన డబ్బులు ఇప్పుడే ఉపయోగపడతాయని కాదు. ఆ రకంగా గురువులు చెప్పే మాటలు మనం వింటూ పోవడమే. ఎప్పుడు మార్పు వస్తుంది, ఎప్పుడు మన మనసులో ఏమి జరుగుతుంది, మన జీవితాల్లో ఎటువంటి పరివర్తన వస్తుంది అనేది ఎవరికీ తెలియదు. ఇంకా మేము కూడా అటువంటి వ్యక్తులమే. ఇక్కడ మేము కూర్చొని మీకు చెప్తున్నామని కేవలం పుస్తకాలు చదువుకొని ఎవరు కూడా గురువులు కాలేరు. మాకు కూడా గురువులు ఉన్నారు. వారు ఆ గురువుల యొక్క ఉపదేశాలు విని విని బుద్ధి శుద్ధి అయ్యి చివరికి మేము ఇక మేమే గురువులమే కూర్చున్నాం. ఆ గురువు గారు పోయారు కూడా, లేరు వారు. కనుక వారి దగ్గరికి మేము వెళితే వారు ఉపదేశించారు. కానీ గురువులే మాకు వెతుక్కుంటూ రావాలి అనే పరిస్థితి ఈనాడు ఉంది. కాబట్టి మనము కొండ దగ్గరికి మనం పోవాలి తప్ప కొండ మన దగ్గరికి నడుచుకుంటూ రాదు. కనుక గురువులు ఎక్కడున్నారో వాళ్ళని వెతుక్కుంటూ వెళితే, వారు చెప్పిన మాటలు వింటే క్రమంగా మన జీవితంలో సుఖశాంతులు, నిజమైన సుఖశాంతులు కలుగుతాయి. కాబట్టి కేవలము సౌకర్యాలతోటి, భౌతిక వస్తువులతోటి సుఖశాంతులు అనుకుంటున్నాం. ఇప్పుడు మన ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, సెల్ ఫోన్లు 4 ఉన్నాయి, 2 కార్లు ఉన్నాయి, 5 మేడలు ఉన్నాయి, 20 ఎకరాలు ఉంది, ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమిటంటే సౌకర్యం అన్నమాట. కానీ సుఖశాంతులు సౌకర్యాలతో కలుగవు. మానసిక శాంతి కలగాలి అంటే మన మనస్సు నిమ్మలంగా, నిశ్చలంగా ఉండాలి, ఏకాగ్రంగా ఉండాలి అంటే గురూపదేశము తప్పకుండా మనం పాటించాలి.
కాబట్టి మరి వ్యాసుని యొక్క పరంపరను అనుసరిస్తూ ప్రతి ఒక్కరూ గురువుగారు బ్రతికుంటే ఆయనకి ఏదో ఒకటి చేయడము, లేదా ఆయన చెప్పింది వినడము, ప్రత్యేకంగా దగ్గరలో ఉంటే పోయి కలవడము, ఇలా చేస్తూ ఉంటారు. ఇంకా గురువు గారి గతించిపోతే గనక ఆయనను స్మరించుకొని అందుబాటులో ఉన్న ఎవరో ఒక గురువుకు మనము సత్కారము, సేవ చేయడం అనేది ఒక పరంపరగా మనకు వస్తుంది. ఈనాడు ఒకప్పుడు పాఠశాలలో, కళాశాలలో ఉండే టీచర్లు అంటున్నాం మనం, గురువు అనట్లేదు వాళ్ళని, టీచర్ అంటున్నాం లేదా లెక్చరర్ అంటున్నాం. వాళ్ళ వల్ల కూడా కొంతమంది, వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చెప్పిన మాటలు విని కూడా కొంతమంది బాగుపడ్డారు. ఇప్పుడైతే కేవలము ఉద్యోగాలు చేసుకొని జీతాలు తీసుకోవడమే తప్ప గురుత్వం అనేది ఎక్కడా కనిపించడం లేదు. 70,000 జీతం అండి, జీతగాళ్ళు అయిపోయారు గురువులు. గురువు పోయి టీచర్ అయ్యాడు, టీచర్ పంతులు అనేవాడు. ఆ పంతులు ఏమైపోయాడు ఈనాడు అంటే జీతగాడు. సమయం అయిపోయిందా వెళ్ళిపోదాము, పాఠము సిలబస్ అయిపోయిందా అయిపోయింది, ఇంకా నాకేం సంబంధం లేదు, పిల్లలు ఏమైనా నాకు సంబంధం లేదు అనేటటువంటి పరిస్థితి ఈనాడు మనకు ప్రభుత్వ పాఠశాలల్లో ఉంది. అలాగే ప్రైవేటు పాఠశాలలో కూడా పెద్ద తేడా ఏమీ లేదు. నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ గురించి చెప్పే గురువులు ఎవరు లేరు. ఎందుకంటే వారే సరిగ్గా లేరు. తను సరిగ్గా ఉంటే పక్కవాడిని నిలదీయవచ్చు, తానే సరిగ్గా లేనప్పుడు ఏం చెప్తాడు? ఆ చెప్పే మాటలో కూడా శక్తి ఉండదు, ప్రభావం ఉండదు. మనము మారిపోయి మనము ధర్మ మార్గంలో నడిచినప్పుడు మనం చెప్పే మాటకు విలువ వస్తుంది, ఆ మాట కూడా ప్రభావాన్ని చూపిస్తుంది అని చెప్పారు. మళ్ళీ మనకు ఆధునిక యుగం లోపల మహర్షి దయానందుడు మరి నిజమైన వైదిక గురువు. వారు మరి సమస్త మానవాళి బాగుపడడం కోసము ఎన్నో రకాలుగా ఉపదేశాలు, ప్రవచనాలు తెలియజేశారు. అనేక గ్రంథాలు రచించారు. వేదాలకే భాష్యం రచించాడు మహర్షి దయానందుడు. ఈనాడు మనం ఇక్కడ యజ్ఞం చేసుకుంటున్నాం. కుల మత తేడా లేకుండా మహిళలు కూడా యజ్ఞంలో కూర్చుంటున్నారు, మంత్రాలు చదువుతున్నారు, ఆహుతులు ఇస్తున్నారు అంటే అది మహర్షి దయానందుని యొక్క భిక్ష అని గుర్తుపెట్టుకోవాలి. ఆడవాళ్ళు యజ్ఞం చేయకూడదు, ఆడవాళ్ళు గాయత్రి మంత్రం స్మరించకూడదు, ఆడవాళ్ళు యజ్ఞోపవీతం వేసుకోకూడదు, ఆడవాళ్లకు ఉపనయనం లేదు, ఆడవాళ్ళకు ఏ అర్హత లేదని ఇప్పటికీ కూడా చాలా మంది గురువులు చెప్తున్నారు. వాళ్ళు ఏం గురువులో మరి ఆ శిష్యులకే తెలియాలి. కానీ మహర్షి దయానందుడు వేదాల ఆధారంగా మనకు తెలియజేశాడు. మహిళలకు కూడా పురుషులకు ఉన్నటువంటి అన్ని హక్కులు, ధార్మికమైన హక్కులు ఉంటాయి. ప్రతి మహిళ వేద పండితులు కావాలి, ప్రతి మహిళ యజ్ఞం చేయాలి, ప్రతి మహిళకు ఉపనయనం జరగాలి అని చెప్పారు. ఎందుకు చెప్పాడంటే శాస్త్రాలను చదివి, వేదాలను చదివి వాటి ఆధారంగా చెప్పాడు. ఏదో గాలి మాటలు చెప్పలేదు ఆయన. ఎందుకంటే మనకు శాస్త్రాల్లో కనిపిస్తుంది, ఋషికలు అని ఉండేవాడు. ఋషిక అంటే ఆ పూర్తిగా బ్రహ్మచర్యంతో ఉంటూ భగవంతునికి అంకితమై మరి ధర్మాన్ని తెలుసుకొని ఆ మోక్షానందాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఋషికలు అంటారు. అటువంటి వాళ్ళు మన గ్రంథాల్లో 30-40 మంది ఉన్నారు. వేదాలను దర్శించిన ఋషికలు 30-40 మంది ఉన్నారు.
అలాగే బ్రహ్మవాదినులు అని ఉండేవాళ్ళు మహిళలు. బ్రహ్మవాదిని అంటే బ్రహ్మతత్వం గురించి బోధించేవాళ్ళు. వాళ్ళు కూడా మనకు సులభ, గార్గి, మైత్రేయి వీళ్ళు బ్రహ్మవాదినులు. వీళ్ళు రాజుల యొక్క ఆస్థానంలో కానీ ఎక్కడికైనా వెళ్ళి బ్రహ్మతత్వం గురించి బోధించేవారు. అటువంటి శక్తిమంతులుగా మహిళలు ఉండేవాళ్ళు. అటువంటి కాలం గడిచిపోయి ఇప్పటికీ కూడా నా దగ్గర మీరు వీడియోలు ఉన్నాయి, గురువులు గాయత్రి మంత్ర మహిళా లోగు నా స్మరణ కర్నా చాహియే, నా జపనా చాహియే, ఉన్కో అధికార్ నహీ అని హిందీలో చెప్తున్నారు చాలామంది. కాబట్టి మహర్షి దయానందుడు ఒక్కడే ఉదారమైనటువంటి గురువు. సమస్త మానవులు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అజ్ఞానాన్ని అవిద్యను దూరం చేసుకోవాలి, స్వర్గమోక్షాలను సాధించాలి, ఇహలోకంలో పరలోకంలో ఉన్నతి సాధించాలని స్పష్టంగా చెప్పారు. భర్త పండితుడు, భార్య మూర్ఖురాలై ఉంటే అటువంటి సంసారము నడుస్తుందా అని చెప్పి అడిగాడు ఆయన. కాబట్టి భర్త పండితుడైతే భార్య పండితురాలు కావాలి, భర్త వీరుడైతే భార్య కూడా వీరనారి కావాలి. అప్పుడే ఆ సంసారం బాగుంటుంది, ఆ కుటుంబం బాగుంటుంది, ఆ పిల్లలు కూడా బాగుపడతారు. కనుక భర్త ధనవంతుడై భార్య దరిద్రురాలైతే ఏమవుతుంది? కొంతమంది చేస్తారు, కొంతమంది భర్తలు డబ్బు సంపాదిస్తారు, కానీ భార్య చేతికి ఏమి ఇవ్వరు. ఆమె ఎప్పుడు దరిద్రమే, అంటే ఎప్పుడు అడుక్కుంటూనే ఉండాలి. ఏమండి పచ్చిమిరపకాయలు కొనుక్కోవాలి, ఒక 5 రూపాయలు ఇవ్వండి, ఏమండి దోసకాయలు తీసుకురావాలి, ఇవి లేవు అవి లేవు, ఎప్పుడు లేవంటే డబ్బులు అప్పుడే ఇస్తాడు అంతే. ఒక 100, 200 లేదా 5,000, ఒక 5,000 చేతిలో పెట్టి సరే నీకు ఖర్చులు ఏముంటాయో వాడుకో అని అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఇప్పటికీ కూడా. చాలామంది భార్యలు సంపాదించి నెలకు 50,000 60,000 సంపాదించి మళ్ళీ భర్త చేతిలోనే పోస్తున్నారు, మళ్ళీ వాడి దగ్గర అడుక్కోవాలి. ప్రేమతో ఉంటే అది వేరు విషయం, కానీ ఒక దౌర్జన్యంతో, పెత్తనంతో, అధికారంతో కూడా ఇటువంటివి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఉంటారు ఉదారంగా ఉంటారు, ఆమె సంపాదించుకుంటుంది, ఆమె ఇష్టం, ఏమైనా చేసుకోను, నువ్వు ఇస్తే ఇవ్వు లేకుంటే లేదని వదిలేస్తారు ఫ్రీగా. కానీ అటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది మనకు కనిపిస్తారు. కాబట్టి మహిళా శక్తి చాలా గొప్పది అని శాస్త్రాలు. మహిళా గురువులు కూడా ఉన్నారు ఎంతోమంది, కాకపోతే తక్కువ. 100 మంది గురువులను తీసుకుంటే అందులో మహిళలు ఒక్కరు తేలుతారు మనకు. ఎక్కువ మంది మహిళలు మనం గురువులుగా కనిపించడం లేదు. ఎందుకంటే మహిళలకు చిన్నప్పటి నుంచి ఇవన్నీ ఉంటాయి, లంపటాలు, సంకటాలు, ఇంటి పని, వంట పని, ఇవి పెళ్లి చేసుకోకుండా ఉండే గురువులు చాలా తక్కువ మంది మహిళల్లో. మరి అలాగా మహిళలు మాత్రము ధార్మిక రంగంలో చాలా తక్కువ మంది మనకు కనిపిస్తారు. కనుక మరి మనకు పెళ్లి చేసుకున్న గురువులు ఉన్నారు, పెళ్లి కాని గురువులు ఉన్నారు. ఎవరైనా కూడా ప్రపంచానికి మేలు చేశారు. ఈనాడు బ్రహ్మంగారి గురించి మనం చెప్పుకుంటాం. వీరబ్రహ్మం గారు, ఆయనకు భార్య ఉంది, ఎంతమంది 12 మందో ఎంతమందో పిల్లలు ఆయనకు. ఒక గృహస్థుడు, సంసారి అయినప్పటికీ కూడా గురువుగా అత్యంత గొప్ప స్థితికి వెళ్ళాడు. మీరు ఆంధ్ర వెళ్ళండి, తెలంగాణ వెళ్ళండి, రాయలసీమ వెళ్ళండి, బ్రహ్మంగారి గుళ్ళు కనబడతాయి మనకు. ఒక గురువుకు గుడి కట్టి పూజించడం, ఆ గురువు భార్య పిల్లలున్న వ్యక్తి మళ్ళీ, అంటే అంత గొప్ప స్థాయికి అతను వెళ్ళాడన్నమాట. గుర్తించారు ప్రజలు.
బట్టి పెళ్ళయిందా, పెళ్లి కాలేదా, పిల్లలు ఉన్నారా లేరా కాదు అక్కడ. ప్రజలకు సన్మార్గం ఉపదేశించాలి, ప్రజలను మంచి దారిలో తీసుకెళ్ళాలి అనే లక్ష్యంతో వాళ్ళందరూ పనిచేశారు. ఇప్పుడున్నారు మనకు గురువులు, రకరకాల గురువులు. ఇక వాళ్ళ గురించి నేను చెప్పకపోవడమే మంచిది. కాకపోతే మొన్న మీరందరూ కూడా పేపర్లో కాదు టీవీలో డైరెక్ట్ చూశారు. హాత్రస్ ఉత్తరప్రదేశ్లో ఆయన పేరేంటి, సాకార్ హరి గురువు గారు. ఆయన సత్సంగం చేస్తే లక్షల మంది వచ్చారు. అందరూ తోసుకొని తోసుకొని స్వామీజీ యొక్క పాద ధూళి కోసం తోసుకొని 121 మంది చచ్చిపోయారు తోసుకొని. ఆ చచ్చిపోయిన వాళ్ళంతా ఎవరు? అందరూ ఆడవాళ్లే, చిన్నపిల్లలు. ఆడవాళ్ళు 108, 120, 110 మంది ఉన్నారు. మిగతా వాళ్ళు పిల్లలట, మగవాళ్ళు ఎవరు చావలేదమ్మా. కాబట్టి మహిళలు పాపం ఎక్కడ భక్తి, ఎక్కడ ఏ పూజ ఉందంటే వాళ్ళు వెళుతూ ఉంటారు. ఇప్పటికి కూడా ఎక్కడికి వెళ్ళినా మహిళలే. మొన్న మేము వేల్పూర్ వెళ్ళాం, సాయిబాబా గుడిలో సత్సంగం అని పిలిచారు హఠాత్తుగా. వెళితే 90 మంది మహిళలే ఉన్నారు అక్కడ. ఇంకా మహిళల గురించే చెప్పాం మేము, అమ్మా మీరు బాగుపడితే ఇల్లు బాగుపడుతుంది, సంసారం బాగుపడుతుంది, ప్రపంచం బాగుపడుతుంది. మీరు బుద్ధి శుద్ధి చేసుకోండి, ఆ దిక్కుమాల సీరియల్ చూడకండి, మంచి పాటలు వినండి, మంచి శ్లోకాలు నేర్చుకోండి, పిల్లలకు మంచి అలవాట్లు నేర్పండి, దాని మీద మీ దృష్టిని పెట్టండి అని చెప్పాం. గంట సేపు చెప్పాం. కాబట్టి మహిళా గురువులు చాలా తక్కువ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాధ్యతలు ఉంటాయి. ఒక స్త్రీ ఒంటరిగా ఉంటే మరి బతకనివ్వని సమాజంలో ఈనాడు మనం ఉన్నాం. ఇంత డెవలప్మెంట్ అయిందంటున్నాం, అయినప్పటికీ కూడా ఒక స్త్రీ పెళ్లి కాకుండా ఏదో ధర్మ మార్గం అని ఒంటరిగా ఉంటే మరి ఆమె నెగ్గుకు రావడం కొద్దిగా కష్టమే. ప్రయత్నం చేస్తే సాధ్యమే కానీ కష్టమే కాదు. కాబట్టి మనం ఈ గురు పరంపర లోపల మన దేశము ఉంది కాబట్టి, ఆ గురువులను గౌరవించింది కాబట్టి మన దేశము జగద్గురువు అయింది. ఇది గుర్తుపెట్టుకోండి. గురువులందరూ ఈ దేశాన్ని ధర్మ మార్గంలో నడిపించారు కాబట్టి ఈ దేశమే ప్రపంచానికి గురువు అయింది, జగద్గురువు అని మనం చెప్పుకుంటాం. మరి గురువులు ఎక్కడున్నారు ఇప్పుడు అంటే, మొన్న హాత్రస్ గురువు గారు ఎట్లా ఉన్నారు చూడండి. టై వేసుకున్నాడు, సూట్ వేసుకున్నాడు, బూట్ వేసుకున్నాడు, షూస్ వేసుకున్నాడు, ఆయన గురువు. చూడండి, అట్లా ట్రిమ్గా తయారై కూర్చుంటే గురువు. ఇక మాలాగా పిచ్చోళ్ళలాగుంటే గురువే కాదు, అసలు గుర్తుపట్టే వాళ్ళు దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా లేరు. కాబట్టి అటువంటి గురువులు ఉన్నారు కాబట్టి అజ్ఞానము, అవిద్య, అస్మిత, అహంకారం, మమకారం, స్వార్థం అనేది ఈనాడు పొంగి పొర్లుతూ ఉంది. కాబట్టి ఎవరు గురువు, గురువు ఎలా ఉంటాడు, గురువు లక్షణాలు ఏమిటి, అన్ని శాస్త్రాలు చెప్పాయి. కానీ మనం తెలుసుకోకపోవడం వల్ల ఎవరిని పడితే వాళ్ళను గురువులు అనుకుని అనేక మంది మోసపోతూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నారు. ధనాన్ని, సమయాన్ని, శక్తిని, జీవితాన్ని నష్టం చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది గురువులు మేము కూడా చూసాం, అటువంటి రకరకాల గురువుల్ని. మా అదృష్టం కొద్దీ, ఇది అదృష్టమే గుర్తుపెట్టుకోండి, అదృష్టం కొద్దీ మాకెవరో మా సంసారి గురువే, మా గురువు సంసారే, పిల్లలు ఉన్నారు, అయినా కూడా సంసారంలో ఉండి కూడా తామరాకు మీద నీటి బొట్టులాగా ఉన్నాడు ఆయన.
ఏది అంటించుకోలేదు ఆయన. నాకు ఆశ్చర్యం వేస్తుంది ఇప్పటికి కూడా. సంసారము పేరుకే, అంతేగాని ఆయన ఎప్పుడూ కూడా ఏ పెళ్లికి, పేరంటానికి, దేనికి పోయేవాడు. ఇంట్లో కూర్చోవడం, చదువుకోవడం, నా బడి వాళ్ళు పోతే ఉపదేశం చేయడం, గంటలు గంటలు చెప్తూ ఉండేవాడు ఆయన. చెప్పడం అనేది ఒక పిచ్చి. కాబట్టి ఆ గురువు గారు, మరి ఆ సుదర్శనాచార్య మా గురువు గారు, మరి వారు చెప్పిన మాటలు నాకు అదృష్టం ఉంది కాబట్టి వెతుక్కుంటూ వెళ్ళాము. గంటలు, రోజులు, సంవత్సరాలు విని విని బుద్ధి శుద్ధి జరిగి ఈరోజు నేను మైకు పట్టుకుంటే ఆపకుండా ఎన్ని గంటలైనా మాట్లాడతాను. ఆ శక్తి ఎలా వచ్చిందంటే ఆ గురువుల యొక్క ఉపదేశం వినడం వల్ల వచ్చింది. పుస్తకాలు ఇంతకుముందు కూడా బోలెడు చదివాను నేను. మా గురువు గారు పరిచయం కాకముందు కూడా బోలెడు చదివేవాడిని పుస్తకాలు, కానీ ధైర్యం ఉండేది కాదు. మైకు పట్టుకొని చెప్పాలంటే మాత్రం కలలో మాట అది. మైకు పట్టుకొని మాట్లాడాలంటే భయం వేసేది. నేను కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ ఎక్కడా మైకు పట్టుకొని మాట్లాడలేదు, ఎందుకంటే భయం. కానీ ఆ భయం క్రమక్రమంగా తొలగిపోయింది. కాబట్టి గురువులు ప్రత్యక్షంగా డబ్బులు మూటలు కట్టిస్తారా, లేకపోతే ఆ మంత్రం వేసేదో మాయ చేస్తారా? ఇవేవి చెయ్యరు. నిజమైన గురువులు ఏమిటంటే మన వ్యక్తిత్వాన్ని బాగు చేస్తారు, మన జీవితాలను బాగు చేస్తారు, మన ఆలోచనలను సరిదిద్దుతారు, మన గుణాలలో మార్పు తీసుకొస్తారు. అందుకోసమని మనం గురువులను వేడుకోవాలి. శ్రీరామునికి గురువు ఉన్నాడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. శ్రీకృష్ణుడికి కూడా గురువు ఉన్నాడు. చాలామందికి తెలియదు. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు చాలామందికి తెలుసు. కానీ శ్రీకృష్ణుని యొక్క గురువులు ఎవరు అంటే గర్గ ఆచార్యుడు, ఆయన కుల పురోహితుడు. సాందీపని అనేవారు ఆయన గురువు, గురుకులంలో బోధ చేసిన గురువు సాందీపని. అలాగే శివాజీ గురువు చాలామందికి తెలుసు. శివాజీ గొప్ప సామ్రాజ్యం స్థాపించాడు, గాలికి రాలేదు అది. సమర్థ రామదాసు అయిన గురువు యొక్క మార్గదర్శకత్వంలో జరిగింది. అలాగే శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యం స్థాపించాడు. అది ఎలా జరిగింది అంటే ఆయన గురువు విద్యారణ్యుడు. ఆయన అంటే డైరెక్ట్ కాదు, వాళ్ళ పూర్వీకులు అయినటువంటి హరిహర రాయలు, బుక్కరాయలు అనే ఆ సోదరులిద్దరికీ కూడా గురువు విద్యారణ్యుడు. ఆయన ప్రేరణతోటి విజయనగర సామ్రాజ్య స్థాపన జరిగింది. ఆ ఇద్దరూ కూడా ముస్లింల దండయాత్రల వల్ల ముస్లింలు అయిపోయారు, హరిహర రాయలు, బుక్కరాయలు. తర్వాత విద్యారణ్యుడు వాళ్ళను శుద్ధి చేసి మళ్ళీ వాళ్ళకు ఉపదేశం చేసి మహా సామ్రాజ్యాన్ని స్థాపింపజేశాడు. ఇదంతా చరిత్ర. కాబట్టి గురువులు శక్తి ఉంటుంది. ఆ శక్తి కేవలము మనము ధర్మ మార్గంలో నడవడానికి సదుపదేశాల రూపంలోనే వాళ్ళు శక్తిని చూపిస్తారు తప్ప డబ్బులు మూటలు అవి ఉండవు. వ్యవహారానికి మనకు ఖర్చులకు మనకు ధనం అవసరం, కానీ ధనాన్ని సంపాదించడమే గురువుల యొక్క లక్ష్యం కాదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనము చిన్నప్పుడు అందరూ చదివిన శ్లోకమే, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అని అందరం చదివాం, దానికి అర్థం కూడా తెలియదు. ఇప్పుడు మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి గురువు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అన్నీ కూడా గురువే. తల్లి కంటే తండ్రి కంటే గురువుకు మనం విలువిస్తాం. ఆ తల్లి తండ్రి విలువ కాపాడేవాడు కూడా గురువే. గురువు చెప్పకుండా ఏ తల్లి ఏ తండ్రి యొక్క గొప్పతనాన్ని ఎవరు తెలుసుకోలేరు. అసలు కూరలో కరివేపాకులాగా తీసి పారేస్తారు. గురువు ఉపదేశం అయినప్పుడు అప్పుడు తల్లి విలువ ఏమిటి, తండ్రి విలువ ఏమిటి అనేది తెలుస్తుంది. కాబట్టి ఆ తల్లిదండ్రులను గురువు యొక్క మహిమను తెలియజేసేవాడు గురువే. కాబట్టి ఈ దేశము జగద్గురువుగా రాజిల్లింది. ఈనాటికి కూడా మన దేశంలో ఎంతో మంది గురువులు ఉన్నారు. మరి ఎంతో మందికి మార్గదర్శనం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు మనమందరం కూడా ఈరోజు కలుసుకున్నాము. మరి గురువులందరికీ మహాగురువు ఎవరు అంటే పరమాత్మ అని మనకు యోగ దర్శనం చెప్తుంది. స పూర్వేషామపి గురుహు కాలేన అనవచ్ఛేదా. అంటే గురువులందరికీ ఆది గురువు ఎవరు అంటే పరమాత్మ. ఆ పరమాత్మ ప్రేరణ వల్లనే మనం తెలుసుకుంటున్నాం. ఇక ఏ గురువు లేకపోతే గాయత్రి మంత్రమే గురువు అని చెప్పారు. గురు మంత్రం అని పేరు దానికి. కాబట్టి అటువంటి గాయత్రి మంత్రము కూడా మన దేశంలోనే ఈనాటికి కూడా మనకు ఉంది. కాబట్టి అటువంటి ఆ గురు పరంపరను తెలుసుకొని గురువుల యొక్క ఉపదేశాలను గుర్తుపెట్టుకొని ఆ మార్గదర్శకత్వంలో నడిస్తే కుటుంబాలు బాగుపడతాయి, వ్యక్తులు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది, ప్రపంచమే బాగుపడుతుంది. కాబట్టి మరి మొన్న మనకు వచ్చారు వాళ్ళు ఎవరో గురువులు, ఆ నాగ సాధువులట. మరి వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు ఏమిటో మాకేం అర్థం కాలే. వాళ్ళు ఏమీ నాలుగు మాటలు చెప్పలేరు, వాళ్ళ జీవిత లక్ష్యం ఏమిటో తెలియదు, బట్టలు ఏమీ లేవు పాపం, బట్టలు లేకుండా తిరుగుతున్నారు వాళ్ళు. ఏదో సాధన చేస్తున్నారో ఏమిటో మాకు తెలియదు, శ్రీశైలం వెళుతున్నామని చెప్పారు. బట్ గురువు అంటే తాను బాగుపడుతూ 10 మందిని బాగు చేసేవాడు గురువు. కాబట్టి అటువంటి గురువులను మనం గమనించుకొని సత్కరించుకోవాలి. మరి ఈ అంకాపురంలో మేము వచ్చాము ఇక్కడికి అంటే మరి ఏమిటో ఆ దేవుడు మాకు అప్పచెప్పిన పని ఏమిటో మాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే గురువు అంటేనే భయపడి వెళ్ళిపోతున్నారు వాళ్ళు పిల్లలు. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరు స్కూల్కి పోతామన్నారు, బలవంతంగా మనం పంపిస్తాం స్కూల్కి, అలవాటయ్యాక వాడే వెళ్తాడు. అలాగా గురువులు మంచి మాటలు చెబుతున్నారు అని విందాము అనే కూడా లేకపోతే వాళ్ళు ఎలా బాగుపడతారు అసలు? మనం అన్నదానం చేస్తున్నాం, అన్నదానం టయానికి వచ్చి తినిపోతున్నారు. స్కూల్లో మధ్యాహ్న భోజనం అని పెడతారు, మధ్యాహ్న భోజనానికే స్టూడెంట్లు వస్తే ఎవరు పెట్టరమ్మా. పొద్దున్న నుంచి పాఠాలు విని మధ్యాహ్నం దాకా ఉండి ఆ స్టూడెంట్స్కే భోజనం పెడతారు. ఎందుకంటే తిని వెళ్ళిపోవడానికి కాదు, మళ్ళీ కూడా మిగతా క్లాసులు కూడా అటెండ్ కావడానికి. కానీ మన దగ్గర ఏమవుతుందంటే కేవలం భోజనం టైంకు ఎక్కువ మంది వస్తున్నారు. దానివల్ల ఏమిటంటే సత్సంగంలో పాల్గొనకపోవడం వల్ల జీవితాల్లో మార్పు లేదు, మనసులో మార్పు లేదు, ఎక్కడా వ్యక్తిత్వంలో కూడా మార్పు లేదు. కాబట్టి మనం కేవలం తినడం ఎందుకోసం? భోజనం అంటే ఇక్కడ సత్సంగంలో ఉదయం నుంచి 2-3 గంటలు కూర్చుంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకోలేరు కాబట్టి వాళ్ళ కోసమని భోజనం చేస్తున్నాం తప్ప భోజనం కోసం భోజనం కాదు. ఈ సత్యం మనం తెలుసుకోవాలి. అంటే అన్నదానాల కంటే అన్నదానం గొప్పది, కానీ అన్నదానం కంటే జ్ఞానదానం గొప్పది. ఆ జ్ఞానాన్ని ఎవరు తిరస్కారం చేస్తారో, బహిష్కారం చేస్తారో వాళ్ళ జీవితాలు ఎప్పటికీ బాగుపడవు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఏడ్చుకుంటూనే ఉంటారు, ఎప్పుడు దరిద్రమే ఉంటుంది, ఎప్పుడు అడుక్కుంటూనే ఉంటారు, ఎప్పుడూ ఒకరి చేతి కింద పడే ఉంటారు వాళ్ళు. కాబట్టి గురువులు చెప్పే ఉపదేశాలు దొరకడమే అదృష్టం అనుకొని దానికి మనం సమయం ఇవ్వాలి. ఇస్తే అప్పుడు తప్పకుండా మనం బాగుపడతాము. అదే మన గురు పరంపర. కాబట్టి ఈరోజు మరి విశేషంగా ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మీరందరికీ కూడా శుభాకాంక్షలు. అందరూ కూడా మీ జీవితాలను మీరే ఉద్ధరించుకోవాలి. కాకపోతే గురువులు చెప్పిన ఉపదేశాలను గుర్తుపెట్టుకొని దాన్ని మన ఇంటి దాకా తీసుకెళ్ళి దాన్ని మన జీవితంలో దించుకుంటే అప్పుడు మార్పు వస్తుంది.